కాలేజీలా మన జిగిరి దోస్తు ఏదన్నా తప్పు చేసిండ్రు అనుకోండి, సార్కు చెప్తామా? చెప్పం కదా. వాళ్ళు తప్పు చేసిండ్రని తెలిసినా దాచి పెడతాం. కానీ రాష్ట్రంలో కొత్తగా you tax వచ్చిందని మొన్న వార్త చెప్పినా కదా, అప్పటి సంది నాకు మనసున పడతలేదు. ఓ ముచ్చట అసలే సమజైతలేదుల్లా. ఆ సారు ఎందుకు అట్లా చెప్పిండని అనుమానం కొడతనే ఉన్నది. అనుకున్నట్టు నా అనుమానమే నిజమైంది పోన్రి.
ఆ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్, బి ట్యాక్స్ తోని you tax సుతం మొదలైందని మొన్న చెప్పుకున్నాం కదా, బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సార్ అన్నాడని. You tax అంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గురించేనని బయట అందరు మాట్లాడుకుంటున్నారు.
You tax పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు? నాకున్న సమాచారం ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయలు మొన్న చేతులు మారితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాంట్లో నుంచి వంద కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ గా మొన్న ఎలక్షన్ లో ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మీ కేసీ వేణుగోపాల్కి నువ్వు వంద కోట్లు ఇచ్చి నీ మిత్ర సహచర మంత్రులు ఇస్తున్నారు, నేను ఇవ్వకుంటే మళ్ళీ వెనకబడిపోతా, రేపు అవకాశం వస్తే నేను రేసులోకి వెళ్ళి తప్పుకోవాల్సి వస్తుంది, నేను కూడా రేసులో ఉన్నానని చెప్పుకోవడానికి కోసం నువ్వు వంద కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మరి మొన్న వసూలు చేసిన ఐదు వందల కోట్లకెళ్ళి నువ్వు ఇచ్చిన మాట కూడా వాస్తవం కాదని అడుగుతున్నా.
కానీ అసలు ముచ్చట ఏంటంటే Uttam Kumar Reddy sir, Alleti Maheshwar Reddy sir John జిగిరి దోస్తులంట. అప్పట్లో ఇద్దరు చెయ్యి పార్టీలనే ఉండే. కొన్ని దినాల కిందట మహేశ్వర్ రెడ్డి సారు పువ్వు పార్టీలా షరీక్ అయ్యిండు. వేరే పార్టీలకు పోయిండని దోస్తానం బంద్ చేసుకుంటారా చెప్పురి? బంద్ చేసుకోరు కదా. ఇద్దరి ఇండ్లు కూడా దగ్గరనే ఉంటాయి. మళ్ళీ ఇద్దరిది చిన్న సన్న దోస్తానా కాదుల్లో, మా పట్టీలు కూర్చొని సల్లటి జ్యూసులు తాగుకుంటా గంటలు గంటలు మాట్లాడుకునే దోస్తానా. మరి గంత జాన్ జిగిరి దోస్తు గురించి మహేశ్వర్ రెడ్డి సారు ఎందుకు ఇట్లా చెప్పిండు అనేది మొదటి సంధి డౌట్ కొడుతున్నది. కానీ బయట ఆలీలు అనుకుంటున్నది ఇన్నాక నాకు సుతం సమజైంది అసలు కథ. చెయ్యి పార్టీలో నేనే సీఎం అంటే నేనే సీఎం అని చాలా మంది లైన్లో నిలబడ్డారు. ఢిల్లీకి పైసలు పంపించి లైన్లో నిలబడుతున్నారని వార్తలు వస్తున్నాయి. బట్టి సారు, పొంగులేటి సారు, వెంకటరెడ్డి సారు ఇట్లా చాలా మందే లైన్లో ఉన్నారట. మరి నేను ఏడు వెనక పడతానో ఏమో అనుకున్నట్టున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు. ఇట్లా వాళ్ళ దోస్తు మహేశ్వర్ రెడ్డి సార్తోనే చెప్పించిండని అంటున్నారు. ట్యాక్స్ వసూల సంగతి మందికి తెలిస్తే తెలియని గాని నేను సీఎం రేస్ లో ఉన్నాననే ముచ్చట మాత్రం పబ్లిక్ లకు పోవాలి, దేశమంతటా తెలవాలని ఇట్లా చేసిండని మాట్లాడుకుంటున్నారు. కానీ ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు ఉత్తమ్ సారు? బయట వాళ్ళు చెప్తే నమ్ముతారు కానీ పోయి పోయి దోస్తుతో చెప్పిస్తే ఎట్లా నమ్ముతారు చెప్పురి? పెద్ద పెద్ద విమానాలు నడిపిన వాళ్ళు గింత చిన్న ముచ్చట తానా ఆగమైతే ఎట్లా సారు?